భీష్మ ఏకాదశి స్పెషల్గా మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక 2 టెంపుల్స్కి వెళ్ళాము.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు,
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇంకా అందులో మనం చేసే మిస్టేక్ ఏంటంటే దానికి దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళడం చెప్పండి.
తోటలో చాటెడు బియ్యం లగేసి కొడితే లజ్జన్ లజ్జన్.
దేవుడి దగ్గరికి వెళ్తే తినకుండా వెళ్ళాలి అని రూల్ లేదు.
Hey guys, welcome back to my channel Ramya Sri Satish. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది నా సెకండ్ vlog. ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? భీష్మ ఏకాదశి స్పెషల్ గా మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక 2 టెంపుల్స్కి వెళ్ళాము. ఎక్కడికెక్కడికి వెళ్ళామా అనేసి ముందు ముందు చెప్తాను. దానికన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే నా పేరు రమ్యశ్రీ. నేను ఈ ఛానల్లో entertainment videos, vlogs, hair styles, shopping, food videos అవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మేమైతే 4కి బయలుదేరిపోదాం అనుకున్నాము, ఎందుకంటే temple దగ్గర రద్దీ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ దర్శనాలు సరిగ్గా అవ్వవేమో అని. కానీ ఆడవాళ్ళ సంగతి తెలిసిందే కదా, రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అవుతుంది. కొంచెం లేటా లేదా ఎక్కువ లేటా అనేది ఇప్పుడు మీరే చెప్పాలి. మేము 4 కన్నామనేసి టాక్సీ అతను 3:30కి వచ్చేసారు. మేము ఆ టాక్సీ ఎక్కేసరికి 5:15 అయ్యింది. ఇప్పుడు మీరే చెప్పండి, అది కొంచెం లేటా లేదా ఎక్కువ లేటా అనేసి. బయట క్లైమేట్ మాత్రం చూడడానికి చాలా అందంగా ఉంది, కానీ అదేంటో ఈ మంచుకొస్తే మాత్రం ఒకటే తుమ్ములు జలుబు వచ్చేస్తది. మీకు అంతేనా నాలాగా?
వెళ్ళిన temple ఏమో కొండ మీద ఉంటుంది. అది ఎక్కేసరికి మా అన్నయ్య ఎక్స్ప్రెషన్స్ చూడండి.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇంతకీ ఇదే గుడో చెప్పలేదు కదా, ఇది వేణుగోపాల స్వామి గుడి. ఇది సాలిహుండం దగ్గర కొండపైన ఉంటది. కొండంతా ఎక్కడం ఒక ఎత్తు అయితే ఈ జనాలు ఫుల్గా ఉండడం, ఈ ట్యాక్సీలు ఆటోలు అక్కడ ఆగిపోయి ఒక 7-8 కిలోమీటర్స్ ముందే ఆపేశారు. అదంతా నడుచుకొని వచ్చి మళ్ళా ఈ కొండ ఎక్కేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. అలా ఒక్కొక్క అడుగు దేవుని దగ్గరికి వెళ్తుంటే మనసుకి ఎంతో హాయిగా, ఇప్పుడు ఇంత నడిచింది మొత్తం మర్చిపోయేలా అనిపించింది. కానీ ఏం చేస్తాం, ఇలాంటి రోజులు వస్తే దేవుడిని ఎక్కువ మనం చూడగలమా? అలా చూసి వెంటనే వెళ్ళిపోవడం తప్ప ఎక్కువసేపు చూసుకోలేం కదా. ఇంకా అందులో మనం చేసే మిస్టేక్ ఏంటంటే మనం వెళ్ళేదే దేవుణ్ణి చూడడానికి, కానీ అది లేకుండా కళ్ళు మూసుకొని మొక్కుకుంటాం. అంత దానికి దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళడం చెప్పండి. ఆయన దుక్కు చూస్తూ ఆ ఒక్క క్షణమైన మన లైఫ్ లో ఉన్న బాధలన్నీ మర్చిపోతాం కదా. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు దేవుణ్ణి ప్రశాంతంగా చూడడమే, ఆ తర్వాత అతను ఏం చేయాలంటే అదే చేస్తారు. అలా అని మన కోరికలను దేవుడి దగ్గర చెప్పొద్దని కాదు, చెప్పాలి. అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. అలాంటి దేవుడైనా ఎలా ఇవ్వగలడు? వాళ్ళకి తెలుసు మనకి ఇది కావాలి అని, కానీ మనకి అడగక ముందే ఇస్తే దాని వాల్యూ తెలియదు కదా. మనం దాని గురించి వెయిట్ చేసి అది మనకి దొరికితేనే కదా మనకి ఆ హ్యాపీనెస్ ఉంటుంది, దాని వాల్యూ కూడా తెలుస్తుంది. నేను చెప్పింది నిజమా కాదా? మీకేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి.
అరటి తోటలో చాటెడు బియ్యం లగేసి కొడితే లడ్డన్ లడ్డన్.
దర్శనాలు అయిపోయిన తర్వాత యాత్ర చూడడానికి వచ్చాము. ఇక్కడ మా అన్నయ్య ఏమో అబ్బాయితో ఫ్రాంక్ చేస్తాను, నువ్వు వీడియో తీయు అన్నాడు. ఫ్రాంక్ అనుకుంటున్నారా? ఫస్ట్ మా అన్నయ్య వాటి కాస్ట్ తెలుసుకొని తర్వాత వచ్చిన కస్టమర్స్ కి వీడియో అమ్ముతాను, అబ్బాయి రియాక్షన్ చూస్తాను అన్నాడు. కానీ బ్యాడ్ లాగా అబ్బాయి మేము వీడియో తీస్తుంటే ఇంక మా అన్నయ్య కూడా చెప్పుకుంటే ఇలా కెమెరా దుక్కు చూసుకుని ఉండిపోయాడు. త్వరలో బాగానే తిరుగుతున్నాము. మేము టోటల్ గా 10 మెంబర్స్ వచ్చాము. అందులో 5 మెంబర్స్ ఫస్ట్ తప్పిపోయారు. వాళ్ళని వెతకడానికి వెళ్ళి మా హస్బెండ్ కూడా తప్పిపోయారు. మేమేమో వాళ్ళ కోసం చూస్తూ ఉన్నాము. పిల్లలతో వెళ్ళిన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని అస్సలు వదలకండి. జనాల్లో దొరకడం కూడా చాలా కష్టం. మేమైతే ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఎలాగో ఒకలాగా కలుసుకున్నాము. రిటర్న్ అరసవల్లిలో సూర్యనారాయణ temple ఉంటే వెళ్ళాము. ఇది మా అత్తయ్య 2-3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నారు. సో ఛాన్స్ దొరికిందనేసి అక్కడికి కూడా వెళ్ళాము. ఆ temple ఎదురుగా చెరువు ఉంటే అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని ఆ గంగకు దండం పెట్టుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళాము. మేము అరసవల్లి చేరేసరికి 11 అయింది. మళ్ళీ దర్శనాలు ఎంతకవుతాయో తెలియదు అనేసి అక్కడే టిఫిన్ చేసేసి గుడిలోకి వెళ్ళాము. చాలా మంది దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తినకుండా వెళ్తారు. I mean నేను కూడా ఆ లిస్ట్ లోనే ఉండేదాన్ని. నేను నా డిగ్రీ టైంలో సింహాచలం వెళ్ళాను. అప్పుడు మెట్లు ఎక్కుని పైకి ఎక్కేసరికి మాకు 12:30 అయిపోయింది. పైకి వెళ్ళేసరికి బాగా అలిసిపోయాము. అది చూసి ఒక షాప్ అమ్మ, ఇక్కడే దేవుడిది అన్నప్రసాదం పెడతారమ్మా, వెళ్ళి తినండి, దేవుడి దగ్గరికి వెళ్తే తినకుండా వెళ్ళాలి అని రూల్ లేదు కదా అన్నారు. నేనైతే ఫస్ట్ ఒప్పుకోలేదు. మా ఫ్రెండ్స్ మళ్ళీ కన్విన్స్ చేసి అందరం వెళ్ళాము. మేము మాకు తెలియకుండా మంచి రోజు వెళ్ళాము, అందుకే చాలా మంది జనాలు ఉండేవాళ్ళు. లైన్ లో ఒక 2-3 అవర్స్ ఉండిపోయాము. అప్పుడు అనిపించింది తినేసి రావడం వల్లే కదా అంత లైన్ లో ఉన్నా ఎప్పుడు దేవుడు చూస్తాము అనేసి దేవుడి మీద ధ్యాస ఉండేది, కానీ వేరే దాని మీదకి వెళ్ళలేదు. అందుకే మనకు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆకలి వేస్తే తినేయాలి, అప్పుడే మనం దేవుడి మీద ఫుల్ ఫోకస్ పెట్టొచ్చు. దర్శనాలు అయిన తర్వాత 2-3 ఫోటోలు తీసుకొని ఇంటికి బయలుదేరిపోయాము. ఇంతవరకు నా వీడియో చూసి నచ్చినట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.